Hi friends, welcome to our YouTube channel. నేనైతే సౌత్ ఇండియాలో చేసిన షాపింగ్ అయితే నేను మీతోని షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇవన్నీ ఓపెన్ చేస్తున్నా. అయితే అమ్ములకి నాన్న అయితే ఇప్పించిండు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. ఇంకా అద్య ఇవి వచ్చేసి అన్నీ మా ఆద్యకి డ్రెస్సెస్. ఈ చిన్న క్యాప్ తీసుకున్నాం మేమైతే. చాలా క్యూట్ ఉంది క్యాట్, మస్తుంది ఫ్రెండ్స్. ఇది కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. నెక్స్ట్ ఇవైతే తీసుకున్నాము అమ్ములకి, మా ఆద్యకి. ఇది ఒక్కటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అట్లా పడింది మాకు కాస్ట్. నెక్స్ట్ ఇది సమ్మర్ కదా, ఈ డ్రెస్ అయితే చిన్న డ్రెస్ నాకు చూడంగానే చాలా బాగా అనిపించింది, అందుకనే ఈ డ్రెస్ అయితే నేను తీసుకున్నా. దీని కాస్ట్ అయితే ఎయిటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ friends. చాలా బాగుంది ఈ డ్రెస్ అనేది. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ అయితే నేను తీసుకున్నా అమ్ములకి. ఇది అయితే ఫోర్ థర్టీ రూపీస్ అయితే పడింది ఫ్రెండ్స్. ఇదైతే ఇగో ఆద్య కోసం తీసుకున్న బాటిల్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది బాటిల్ వచ్చేసి టూ నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్దాం అనేసి నేను తీసుకున్న ఈ బాటిల్. నెక్స్ట్ వచ్చేసి ఇగో నాన్న కోసం అయితే మేము టీ షర్ట్లు తీసుకున్నాము. ఆ టీ షర్ట్స్ కూడా ఆఫర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫైవ్ ఫిఫ్టీకి ఫోర్ అయితే వచ్చినాయి. టీ షర్ట్స్ అయితే ఇగో చాలా బాగున్నాయి, అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా బాగుంది, సైజ్ అదంతా బాగుంది. కలర్స్ కూడా మాకైతే చాలా బాగా నచ్చినాయి. క్లాత్ కూడా బాగుంది. ఇంకా అసలు బాయ్స్కి కూడా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈసారి. ఎందుకంటే వాళ్ళు సమ్మర్లో ఆఫర్ పెట్టారంట. షర్ట్స్ కూడా చాలా ఆఫర్ ఉన్నాయి. షర్ట్స్ వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్కి one one plus two offer ఉంది. మనం ఒక షర్ట్ కొనుక్కుంటే ఇంకా టూ షర్ట్స్ అనేటివి ఫ్రీగా అయితే వాళ్ళు ఆఫర్ అనేది పెట్టిర్రు. నెక్స్ట్ వచ్చేసి ఇక నేను డ్రెస్సెస్ కొనుక్కున్నా ఫ్రెండ్స్. ఈ డ్రెస్సెస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఒక్క డ్రెస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ లాగా పడుతుంది మనకి. ఇగో ఇది ఒక డ్రెస్ తీసుకున్నా, పింక్. దీనికి బాటమ్ వచ్చేసింది. చున్నీ అయితే దీనికి రాలేదు ఫ్రెండ్స్.
ఇవి అయితే మా అత్తయ్య కోసం మేము తీసుకున్నాం ఫ్రెండ్స్ శారీస్ అయితే. ఇవి కాటన్ శారీస్. శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఆఫర్ ఉంది, టూ పీసెస్కి థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. మనం వన్ పీస్ కూడా అవైలబుల్ ఉంది మనకు శారీ తీసుకోవడానికి. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. సమ్మర్లో చాలా కాటన్, ఎంత క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఈ శారీ, ఇంకొక శారీ. ఇది కూడా ఆఫర్ ఉంది మనకి. Save two hundred two hundred ఇందులో సేవ్ అవుతాయి. ఎంఆర్పి వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్ రూపీసే పడింది ఫ్రెండ్స్. ఈ శారీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇగో కాటన్ క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ ఇంకొక డ్రెస్ ఇది నేనైతే తీసుకున్నాను. సేమ్ అట్లాంటివే ప్లాజో సెట్స్ ఇవన్నీ, కాకపోతే మోడల్స్ కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి. ఈ ఇవి కూడా అంతే పడినాయి ఫ్రెండ్స్. ఇవి మొత్తం వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అనేది ప్లాజో సెట్స్ అనేటివి వచ్చినాయి. ఈ రెండిట్లో మాత్రం మనకి చున్నీ కూడా అవైలబుల్ ఉంది. ఈ డ్రెస్సెస్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఇవన్నీ ప్లాజో సెట్స్. ఈ ప్లాజో సెట్స్ కూడా కాంబో కాంబో ఆఫర్లో అయితే సౌత్ ఇండియాలో మనకైతే అవైలబుల్ ఉన్నాయి. నాకైతే ఈసారి చాలా రీజనబుల్ ప్రైస్ అయితే అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా, మీరు కూడా వెళ్ళి సమ్మర్ విజిట్ చేసి ఈ ఆఫర్స్ ఉన్నాయి, మీరైతే కొనుక్కుంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఒకసారి అయితే విజిట్ చేయండి friends, South India shopping mall, Kukatpally housing బోర్డ్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.